డాక్టర్ కాత్యాయని హత్య కేసులో ముద్దాయిగా అభియోగించబడి జ్యుడిషియల్ కస్టడీలో ఉంటాడు సంతోష్. ఈ సెంట్రల్ జైల్లో దాసు, అబ్దుల్లా అనే ఇద్దరు గ్యాంగ్ లీడర్స్ పరిచయం అవుతారు. జస్టిస్ అమరేశ్వరిదేవి కేసును కూలంకషంగా పరిశీలించమని అనడంతో కాత్యాయని అపార్ట్మెంట్కి ఎవరెవరు వెళ్ళారనే దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. ఆ ఎంక్వైరీలో భాగంగా
కేయూపేలు పోలీస్ ఇన్స్పెక్టర్ ఇక్బాల్ మరియు డీసీపీ స్టాఫ్ ఇన్స్పెక్టర్ లక్ష్మణ్ రావులు కుమారపల్లి జెండా వద్దకు వచ్చి డ్రైవర్ సోమయ్య గురించి విచారణ చేస్తున్నారు. సోమయ్య ఇంటి వద్దకు వచ్చి తలుపు తట్టారు. సోమయ్య భార్య తలుపు తీసి పోలీసులను చూసి గాబరా పడింది. మా ఆయన లేడు, నిన్న డ్యూటీ మీద పోయిండు, ఎప్పుడొస్తాడో నాకు తెలియదు అంత గబగబా చెప్తుంది. ఆమె వద్ద ఫోన్ నెంబర్ తీసుకొని బయలుదేరుతుండగా సోమయ్య వచ్చాడు. అతన్ని తమ వెంట స్టేషన్కు తీసుకువెళ్ళారు. చూడు సోమయ్య, నువ్వు మే 4వ తేదీ నాడు మారుతి వ్యాగనార్ కారు తీసుకొని ఝాన్సీ టవర్స్ అపార్ట్మెంట్కు వెళ్ళావు, అవునా? అక్కడ నీవు వాచ్మెన్ నాగయ్యతో మాట్లాడావు కూడా. నిజం చెప్పు, అందులో ఎవరిని తీసుకొని వచ్చావు, తిరిగి ఎక్కడ దించావు? అవును సార్, ఆ రోజు నేను అక్కడికి ఇద్దరు వ్యక్తులను తీసుకెళ్ళాను, కానీ వారెవరో నాకు తెలియదు. వారిని నేను మళ్ళా తీసుకెళ్ళలేదు. వారు దిగగానే నన్ను వెళ్ళిపోమన్నారు, అంతే సార్. ఆ రోజు పూర్తిగా చెప్పరా బాబు, నిన్నెవరు పిలిచారు, ఎక్కడ వారిని తీసుకున్నావు? కొంచెంసేపు ఆలోచించాడు. అంతా గుర్తొచ్చింది సారు. ఆ రోజు నేను ఎక్కడికి పోక నా భార్యను దవాఖానకు తీసుకుపోదామని పోయినాను సార్. డాక్టర్ కొంచెంసేపు ఆలోచించాడు. అంత డాక్టరు చూసినాక ఇంటికి పోదామని మోటార్ సైకిల్ ఎక్కినాను. అంతలో నా ఫోన్ మోగింది. చెప్పు జాకిరన్నా అన్నాను. డ్యూటీలో పోతావా సోమన్న అన్నాడు. నేను దవాఖానకు వచ్చిన, ఇంటికి పోతానా, నా భార్య కొంట్లో బాగాలేదు, ఇవాళ ఎక్కడ పోను అన్నాను. నేనే పోదును కానీ నేను ఊర్లో లేను, 2 గంటల పని, 500 ఇస్తారు, లోకలే పోరాదే అన్నాడు. సరే చెప్పు అన్నాను. సరే అట్లయితే నీవు బాలసముద్రంకి శంకర్ కిరాణంలో కారు తాళాలు తీసుకొని కారులో పోచమ్మ మైదానం పోయి అక్కడ కారును చూసి వారే కారు ఆపిండ్రు. ఇద్దరున్నారు, ఒక మొగాయన, ఇంకో ఆమె బురఖా వేసుకున్న ఆడామె. వారు చెప్పిన విధంగా యూనివర్సిటీ రోడ్డులోని ఝాన్సీ అపార్ట్మెంట్కు పోయిన వారు దిగంగానే నన్ను వెళ్ళి మళ్ళీ కారు బాలసముద్రం దగ్గరనే పెట్టి తాళాలు శంకర్ కిరాణంలో ఇవ్వమన్నారు. వాళ్ళు లోపలికి పోగానే మా బామ్మర్దికి పిల్లనిచ్చిన నాగయ్య అక్కడ వాచ్మెన్తో 5 నిమిషాలు మాట్లాడిన సారు అన్నాడు సోమయ్య. నీకు ఆ కారు ఎవరిదో తెలియదన్నమాట.
అనే కదా చెప్తున్నా సారు. మరి నీకు ఫోన్ చేసిన జాకీర్ ఎక్కడుంటాడు? వాని అడ్రస్ చెప్పు. నాకు సరిగ్గా తెలియదు సార్, కానీ మండి బజార్లో ఉంటాడు. ఫోన్ నెంబర్ ఉన్నది ఇస్తాను, తీసుకోండి అన్నాడు. నెంబర్ తీసుకొని సోమయ్యను పంపించారు. జాకీర్ నెంబర్కు ఫోన్ కలుపుతున్నారు, కానీ ప్రతిసారి dialled number does not exist అని వస్తున్నందున తల పట్టు కూర్చున్నారు. ఈ కేసులో జాకీర్ పాత్ర ఏమిటి? అది తేలాలంటే వాడిని పట్టుకోవాలి. మండీ బజార్ ముస్లింల బస్తీ, ఇరుకు గల్లీలు, ఇల్లు అనుకొని ఇండ్లు, ఒక ఇంట్లో ఎందరో నివాసం, బుర్ఖా వేసుకునే జనాన, పాన్ నములుతూ మగవారు. అక్కడ చర్మ పరిశ్రమలు ఎక్కువ. చర్మాన్ని ట్యానింగ్ చేసి ఎగుమతి చేస్తారు. ఆ బజార్ అంతా తోళ్ల కంపు వాసన. బయట వాళ్ళు ఎక్కువ సమయం నిలబడలేరు. అక్కడ ఇక తెలియని వ్యక్తిని పట్టడం అంటే గొర్రె మందలో ఒక తప్పిపోయిన గొర్రెను పట్టుకోవడమే. ఇక్కడ కూడా ఎలాంటి సమాచారము దొరకడం లేదు. అక్కడ ఒక ఫోటో షాప్ ఉన్నది, అడిగి చూద్దామని అడిగారు. అక్కడ చూడు భాయ్, ఇక్కడ జాకీర్ అనే డ్రైవర్ ఉన్నాడు, అతడు ఎక్కడుంటాడో మీకు తెలుసా? జాకీర్ డ్రైవర్ ఎవరు? ఇక్కడ ముగ్గురు జాకీర్లు ఉన్నారు. మీ వద్ద ఫోటో ఏమైనా ఉందా అంటే లేదని చెప్పారు. అతను తన వద్ద ఉన్న ఫోటోలో వెతికి ఒక ఫోటో తీసి చూపాడు. ఒక కారు ముందు పోజ్ ఇస్తూ ఉన్న ఒక అతని ఫోటో చూపుతూ, ఇతను కూడా డ్రైవరే చూసుకోండి. ఆ ఫోటోను తమ ఫోన్లో కాపీ చేసి ఇతనే అని ట్రై చేద్దామనుకున్నారు. ఇక్కడ నుండి ఎడమవైపు మూడో గల్లీలో చివరిని అడిగి చూడండి చెప్పాడు స్టూడియో వాడు. అక్కడికి వెళ్ళి అడిగారు. 10-15 రోజుల నుండి వారిక్కడ లేరు, ఇంటికి తాళం ఉంది. చేసేది లేక వెనుదిరిగారు. ఇదే విషయాన్ని డీసీపీ గారికి తెలిపి మిగతా చర్య గురించి సమాలోచన చేశారు. జాకీర్ ఫోన్ నెంబర్ను, కాత్యాయని ఫోన్ నెంబర్ను సర్వైలెన్స్లో పెట్టి వాచ్ చేయాలని నిర్ణయించారు. జాకీర్ ఫోన్ కాల్స్ రికార్డు పంపాలని ప్రొవైడర్ను కోరారు. లాయర్ జానకి ఆ రాత్రి హాస్పిటల్లో సిస్టర్ ఇచ్చిన నెంబర్కు ఫోన్ చేసింది. హలో, నేను లాయర్ జానకిని మాట్లాడుతున్నాను. మీరెవరో నాకు మీ నెంబర్ ఇచ్చి ఎందుకు మాట్లాడమన్నారో చెప్పగలరా? మేడం, మీరు మా డాక్టర్ కాత్యాయని చెల్లెలని తెలిసింది నిజమేనా? అవును, మీరు ఏం చెప్పినా నిర్భయంగా చెప్పండి. నేను మీతో చాలా విషయాలు చెప్పాలి, ఫోన్లో కాదు, మనం కలిసి మాట్లాడాలి. నాకు రేపు ఆఫ్ ఉన్నది, దయచేసి మా ఇంట్లో నన్ను కలవగలరా? సరే, నేను రేపు సాయంత్రం 4 గంటలకు మీ వద్దకు వస్తాను. మీ ఇంటి అడ్రస్ చెప్పండి, రాసుకుంటాను. సెంట్రల్ జైలు వరంగల్, సాయంత్రం 5 అయింది. అబ్దుల్లా జైలర్ గారి గదికి వెళ్ళడం చూశాడు సంతోష్. అతనికి జైలర్తో ఏం పని తెలుసుకోవాలని అనుకున్నాడు. అదే అడిగాడు తన బరాక్లో ఉన్న రమణని. తమ్మి, పహలీ తారీఖు వచ్చింది కదా, వాళ్ళకు మామూళ్ళు ఇవ్వాలి కదా, ఇయ్యనికి పోతాడు. అంతా మాట్లాడుకొని ఎక్కడ ఇవ్వాలనో ఎట్లా ఇవ్వాలనో మాట్లాడుకుంటారు. ఇదంతా మామూలే, నెలకు 2 లక్షలు అద్దుతాయని అంటుంటారు. అన్నా, వాని బారాకు వెళ్లేందుకు వేరే మార్గం ఏదైనా ఉన్నదా? అబ్బో, అది తెలవాలంటే దాసన్నని అడగాలి, పోయి తెలుసుకో అన్నాడు రమణ. వెంటనే దాసు దగ్గరికి వెళ్ళి అడిగాడు, మరో మార్గం ఏదైనా ఉన్నదా అని. ఉన్నది. లోపట మన ఉనక బస్తాలు, మన ముందు బస్తాలు ఉన్నాయి కదా, అవి దాటి వెనక్కి వెళితే ఒక చిన్న డోర్ వస్తుంది. దాన్ని తెరుచుకొని లోపలికి వెళ్ళొచ్చు. ఇప్పుడైతే ఎవ్వరు ఉండరు. వాడు అబ్దుల్లా జైలర్ దగ్గరికి వెళ్తాడు, మిగతా వారు జిమ్లో ఉంటారు. అక్కడ వారు వ్యాయామం, యోగా పూర్తి చేసుకొని 7ంటికి వస్తారు. అక్కడ నీకేం పని అడిగాడు దాసు. పని అయినాక చెప్తా దాసన్న అంటూ స్టోర్ రూమ్ నుండి బస్తాలు దాటుతూ అబ్దుల్లా బారక్లకు వెళ్ళాడు. అక్కడ దాసన్న చెప్పినట్టు ఎవ్వరూ లేరు. చిన్నగా అబ్దుల్లా ఉండే ప్రాంతానికి చేరాడు. చుట్టూ పరికించి చూశాడు. ఏమీ కనపడలేదు. అక్కడ ఖైదీలకు అరుగు కట్టిన మంచం గద్దెలున్నాయి. కానీ 5గురే ఖైదీలు ఉంటారు ఎప్పుడు. కాగా ఒకటి ఎప్పుడు ఖాళీగా ఉంటుంది. ఒక్కొక్క మంచం గద్దెను తడుముతూ వెళ్ళాడు. చివరి మంచం వద్ద ఏదో ఉన్నట్టు అనుమానంగా అనిపించింది. పరిపెత్తి చూశాడు. ఇప్పుడు ఆశ్చర్యపోవడం తన వంతైంది. అక్కడ చాలా ఫోన్లున్నాయి. అమ్మో, ఇన్ని ఫోన్లా అని అనుకున్నాడు. అన్ని లెక్క పెట్టాడు. 23 ఫోన్లున్నాయి. చిన్నగా ఒక్కొక్క ఫోన్ ఎత్తి చూశాడు. వాటి బ్యాటరీలను ఓపెన్ చేసి అక్కడ IME1 నెంబర్ల వైపు తన స్పై కెమెరాను ఫోకస్ చేశాడు. తనకు తెలుసు తన స్పై కెమెరాను వాచ్ చేస్తున్న వారు రికార్డ్ చేస్తున్నారని. అన్నిటిని చూశాక మెల్లగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతనికి ఇన్ని ఫోన్లు ఎక్కడివి? వాటితో ఏం చేస్తున్నాడు? ఈ ప్రశ్న సంతోష్ని తొలిచివేస్తున్నది. అబ్దుల్లా చేసే దందాలకు ఎవరి సహకారం ఉన్నది? జైల్లో ఉండి కూడా బయట ప్రపంచాన్ని నడపగలడా? ఎలాంటి దందా చేస్తున్నాడు? సాయంత్రం 4 గంటలైంది. క్యూర్వెల్ హాస్పిటల్లో పనిచేస్తున్న సిస్టర్ ఇచ్చిన అడ్రస్ ప్రకారం ఇల్లు వెతుక్కుంటూ వెళ్ళి కాలింగ్ బెల్ నొక్కింది జానకి. తలుపు తీసి బయటకు వచ్చింది ఒక ఆవిడ. లోనికి రండు రండి అంటూ పిలిచి గుమ్మంలో దారిచ్చి బయట ఇరుపక్కల తొంగి చూసింది, ఎవరైనా ఉన్నారేమోనని. ఎవరూ లేరని నిశ్చయానికి వచ్చి తలుపు వేసింది. కూర్చోండి, నా పేరు మణి, నేను గత 10 ఏళ్లుగా క్యూర్వెల్ హాస్పిటల్లో పనిచేస్తున్నాను అంటూ తనను తాను పరిచయం చేసుకున్నది. లోనికి వెళ్ళి గ్లాసులో మంచినీరు, 2 కప్పులతో కాఫీ తెచ్చి తీసుకోండి అంటూ జానకి ఇచ్చింది. మీ అక్కగారు గత 3 ఏళ్ల నుండి అక్కడ పనిచేస్తున్నారు. మా ఇద్దరి మధ్య మంచి సఖ్యత పెరిగింది. అఫ్కోర్స్ ఆమె అందరితోనూ ఫ్రెండ్లీగానే ఉండేది. ఆమె ఇలా చనిపోవడం చాలా బాధాకరం. ఆగింది. చెప్పండి, నన్ను ఎందుకు రమ్మన్నారో అంది జానకి. ఎలా చెప్పాలో ఆలోచిస్తున్నాను. గత 6-7 నెలల నుండి చాలా ముభావంగా అన్యమనస్కరాలై ఉంటున్నది. ఎక్కువ సమయం పేషెంట్లతోనే గడుపుతున్నది డాక్టర్ కాత్యాయని. సుమారు 2 నెలల కిందట వార్డులో కూర్చొని ఆలోచిస్తున్నది. కళ్ళు ఎర్రబడి ఉన్నాయి. నిద్రలేని దానిలో అసహనంగా ఉంది. ఏమి అలా ఉన్నారు? ఏదైనా సమస్యనా? నీకు కూడా తెలియాలి లేదా తెలుసుండాలి. నాతో నిజం చెప్తావా మణి అడిగింది. పదండి, అలా కెఫెటేరియాలో కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం అని లేచి వెళ్ళాము.
కాఫీ తాగుతూ నన్ను అడిగింది, మణి, ఈ హాస్పిటల్లో జరిగే విషయాలన్నీ నీకు తెలుసా అడిగింది. ఏం మేడం, అంతా సవ్యంగా నడుస్తున్నదిగా, ఏదైనా ప్రాబ్లం జరుగుతున్నదా అని అడిగా. నీకు అనిపిస్తున్నదా మణి, అంతా సవ్యంగా నడుస్తున్నదా అని? నాకు మాత్రం ఏదో గూడు పుఠాణి జరుగుతున్నదని అనిపిస్తున్నది. ఇక్కడ వేరే ఎన్నో ప్రైవేట్ హాస్పిటళ్ళు ఉన్నా మన హాస్పిటల్లో విదేశాల నుండి వచ్చే కిడ్నీ పేషెంట్లు అధికం. నువ్వు ఒప్పుకుంటావా? అవును, మన వద్దనే ఎక్కువ. మన దగ్గర మంచి నెఫ్రాలజిస్టులు ఉన్నారు. మన చీఫ్ ఎండి కూడా కిడ్నీ మార్పిడిలో స్పెషలిస్టే కదా. అవును, అందుకే చెప్తున్నా, ఇక్కడ ఏదో పెద్ద కిడ్నీ ర్యాకెట్ జరుగుతున్నది. నీకే ఎందుకు అనిపిస్తుంది అని అడిగా. నీకో సాదృశ్యం చెప్తా. 15 రోజుల క్రితం ఒక పేషెంటు సుశీల డెలివరీకై వచ్చింది. చనిపోయింది కదా. ఆమె ఎలా చనిపోయింది? సహజంగానే డెలివరీ కాలేక చనిపోయిందా? అవును, గర్భసంచిలో బిడ్డ అడ్డం తిరిగింది. దానివల్ల తల్లి పిల్ల చనిపోయారు. ఇది అందరికీ తెలిసిన విషయం, కానీ వాస్తవం నాకు తెలుసు. అసలు ఆమె గర్భంలో పిండం తిరగబడలేదు, అలా నమ్మించారు. అందుకు తీసిన ఎక్స్రే కానీ స్కాన్ రిపోర్ట్ కానీ అంతా ఫేక్. అదే సమయంలో జాంబియా దేశస్థుడికి కిడ్నీ మార్పిడి ఆపరేషన్ జరిగింది. నాకు చాలా ఆశ్చర్యం వేసింది అవన్నీ విని. ఆ రెండు జరిగినవి ఒకే రోజు, ఫేక్ రిపోర్ట్స్ ఎలా? అదే అన్నాను. తెలుసుకుంటాను మణి, తెలుసుకుంటాను. ఈ తెర వెనుక చరిత్ర బట్టబయలు చేస్తాను అన్నది డాక్టర్ కాత్యాయని. అప్పటి నుండే మొదలుపెట్టింది తన ఇన్వెస్టిగేషన్. ప్రతీదీ తన ఫోన్లో రికార్డ్ చేస్తూ పోయింది. నేను సహాయం చేస్తానన్నా వద్దంది. ఇది చాలా విషమ సమస్య, ఇందులో ప్రాణాలు పోయినా ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు అంది. ఆ రోజు నుండి ఏం చేస్తున్నదో ఎలా చేస్తున్నదో నేను తెలుసుకోలేకపోయాను. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను డాక్టర్, డాక్టర్ గారి హత్య వెనుక ఈ ముఠా హస్తం ఉండవచ్చు. అది ఎలాగైనా తెలుసుకోవాలి. ఆమె ఫోన్లో చాలా వివరాలు ఉంటాయని నాకు నమ్మకం అని ఆగింది. నేను మీకు కలిసిన విషయం తెలిస్తే నా ప్రాణానికే ముప్పు, దయచేసి. అయ్యో, మీరు చాలా మంచి సమాచారం ఇచ్చారు. ఇది నేను ఎక్కడా అనను, ఇది నా ప్రామిస్ అన్నది జానకి. వెడుతూ వెడుతూ అనుకుంది జానకి, అవును, హాస్పిటల్లో ఏదో జరుగుతున్నది. నా అక్క మరణానికి వారే కారణం. ఆ సంతోష్ కాదు. ఈ విషయం మాధవ్ గారితో చర్చించాలి. అక్క ఫోన్ దొరకాలి, అప్పుడే ఈ సమస్య కొలిక్కి వస్తుంది. మాధవ్ను కలవడానికి డీసీపీ ఆఫీస్కు బయలుదేరింది. డీసీపీ ఆఫీసులో కంట్రోల్ రూమ్. అక్కడ ఉన్న సిస్టమ్స్ పైన హెడ్ ఫోన్స్ పెట్టుకొని ఏవో వింటున్నారు. ఇంతలో ఒక సర్వేలెన్స్లో ఉన్న ఫోన్ అలర్ట్ అయింది. సార్, జాకీర్ ఫోన్ రింగ్ అయింది, గబగబా చెప్పాడు ఆపరేటర్. లొకేషన్ కనిపెట్టండి, ఎవరితో మాట్లాడుతున్నాడో చూడండి అన్నాడు లక్ష్మణరావు. సార్, ఇది హైదరాబాద్ పాత బస్తీ లొకేట్ అయి ఉన్నది సార్. 3 నిమిషాలలో ఫోన్ కట్ అయింది. ఆపరేటర్ వివరాలు నోట్ చేసుకొని ఇచ్చాడు. జాకీర్ మాట్లాడిన వ్యక్తి మండి బజార్లో లొకేట్ అయ్యింది. దాని లొకేషన్ తీసుకొని ఒక టీం బయలుదేరింది మండి బజార్కి. చక్కగా ఇంటి ముందు ఆగారు, తలుపు తట్టారు. కోన్ హై అడిగారు లోపల నుండి. జాకీర్ భేజా ఏ పైసా లేలో, జాకీర్ బేటా ఏ పైసా లేలో.
నహీ ఆయతో హమ్ చల్తే అన్నాడు ఒకడు. ఠైరో హమ్ ఆరాయ్. తలుపు తెరిచారు. అంతే, లోపల జొరబడ్డారు. జాకీర్ భార్య, పిల్లలు, ముసలి మామ, అత్త ఉన్నారు. జాకీర్ ఎక్కడా? డ్యూటీలో పోయిండు సార్. ఎక్కడున్నాడో మాకు తెలియదు. ఇప్పుడు ఫోన్లో మాట్లాడినాడు కదా, ఎక్కడున్నాడో చెప్పు, నిజం చెప్పకపోతే స్టేషన్లో పెడతామన్నారు. ఎక్కడ ఉన్నాడో తెలియదు సార్, రేపు కృష్ణ ట్రైన్ వస్తున్నాడు. నిజం సార్. జాకీర్ ఫోటో చూపు. ఆ ఫోటోను ఫోన్లో కాపీ చేసుకున్నారు. ఇక్కడ ఇద్దరు కానిస్టేబుల్ని మఫ్టీలో పెట్టి వెళ్ళిపోయారు. తెల్లవారి కృష్ణా ట్రైన్ వేళకు వరంగల్ రైల్వే స్టేషన్కు వెళ్ళారు. ట్రైన్లో దిగిన వారు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. జాకీర్ మెల్లగా బయటకు వచ్చి ఆటో ఎక్కడానికి మాట్లాడుతున్నాడు. ఘర్ జారే క్యా జాకిర్? హా భయ్యా చూడకుండానే అన్నాడు. మేరే గాడీ పే బయటో మే లేకే చల్తా హూం. అప్పుడు చూశాడు ఎవరని. ఎవరో తెలిసిన వారేలే అనుకొని బైక్ ఎక్కాడు. అది మండి బజార్లోనికి వెళ్ళకుండా చక్కగా వెళ్తుంది. ఎటు వెళ్తున్నాం? నన్ను ఇక్కడ దింపండి, నేను వెళ్తాను. ఒక్కసారి వెనక్కి చూడు భాయ్, నీకే తెలుస్తుంది. వెనక్కి తిరిగి చూశాడు జాకీర్. తమను ఒక పోలీస్ జీప్ ఫాలో అవుతున్నది. అర్థమైంది తనను పోలీసులు వలపెట్టి పట్టుకున్నారని. జీప్ చక్కగా పోలీస్ స్టేషన్ ముందు ఆగింది. అందరూ లోనికి వెళ్ళారు. ఆనాడు తనకు వాడు ముందే చెప్పాడు, తన ఫోన్ను పాత నెంబర్తో ఆన్ చేయవద్దని, అది నిన్ను పట్టిస్తుందని. 3 నెలలు దాటిందని ఇంటికి మాట్లాడదామని ఫోన్ ఆన్ చేశాడు. తన పిల్లలకు జ్వరాలని రమ్మని చెప్పింది భార్య. సార్, జాకీర్ని లిఫ్ట్ చేశాం, ఒక ఇంటరాగేషన్ రూమ్లో కూర్చోబెట్టండి. చెప్పు జకీర్, ఇన్నాళ్ళు ఎక్కడ మాయమయ్యావు? ఎందుకు నీ భార్యా పిల్లలను కూడా మభ్యపెట్టి తిరుగుతున్నావు? నీ రహస్యాలన్నింటిని బయటికి చెప్పేయి, లేకపోతే మేమే నీ అమ్మ చిన్నప్పుడు పోసిన ఉగ్గుపాలతో సహా అన్ని కక్కిస్తాం చెప్పాడు డీసీపీ మాధవ్. అల్లా కసం సాబ్, నాకు కూడా ఏం తెలియదు సార్. ఆ రోజు నాకు ఒక ఫోన్ వచ్చింది డ్రైవర్ కావాలని, కానీ నేను ఆ రోజు వేరే వారితో కార్ డ్రైవర్గా డ్యూటీ పైన పోయినా, అందుచేత నేను అదే చెప్పిన. కానీ వారికి అర్జెంటుగా డ్రైవర్ కావాలని, కొన్ని గంటల పని అని, పని కాగానే వెళ్ళిపోవచ్చని నాకు చెప్పారు. నేను వారికి వేరే ఒకరిని ఏర్పాటు చేస్తానని ఒకరినిద్దరిని అడిగాను. ఈ సోమయ్య ఒప్పుకోవడంతో వారికి చెప్పినాను. వారు నాకు కారు ఎక్కడ ఉన్నది, తాళాలు ఎవరిస్తారు, ఎక్కడి నుండి ఎక్కడికి పోవాలి చెప్పారు. నేను కూడా సోమయ్యకు అంతే చెప్పాను సాబ్ అన్నాడు జాకీర్. కథలు చెప్పకు జాకీర్, ఇదే నిజమైతే నువ్వు హైదరాబాద్ పాత బస్తీలో దాక్కోవాల్సిన ఎందుకు వచ్చింది అన్నాడు మాధవ్. సార్, ఆ రోజు సాయంత్రం నాకు ఫోన్ వచ్చింది, పని అయిపోయింది, ఇప్పుడు నువ్వు ఒక పని చేయాలి, నీకు 30,000 ఒక బచ్చాగాడు తెచ్చిస్తాడు, నువ్వు కొన్ని రోజులు మాయమైపోయి ఎక్కడున్నావో ఎవరికి చెప్పొద్దు, నీ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేయి, 3 నెలల వరకు బయటకు రాకు, పొరపాటున కూడా నీ ఫోన్తో కానీ ఇంకెవరి ఫోన్తో కానీ ఫోన్ చేయకు, దాటినవో నీకు ప్రమాదం, దాంతో మాకు కూడా ప్రమాదం అన్నాడు. నాకు భయం వేసింది సార్, అందుకే నా భార్యకు 10,000 ఇచ్చి వాళ్ళ అమ్మ తాను ఉండమని చెప్పి హైదరాబాద్ బస్ ఎక్కి ఇచ్చిన. అక్కడ మా అక్క కొడుకుంటాడు సార్, వాని తానే ఉన్నా. వాని భార్యతో నాకు గొడవ జరిగింది, 4 రోజులు ఉంటా అన్న. తెల్లారి సోమయ్యకు కూడా ఫోన్ చేసి కనుక్కున్నా సార్ ఏం జరిగిందని, అంతా బాగేనా అని అడిగిన.
ఆయనకు కూడా నాకు అంతా బాగే అన్నాడు. నిన్న నేనే ఉండబట్టలేక భార్యకు ఫోన్తో మాట్లాడిన, కానీ ఇట్లా జరుగుతుందని నన్ను పట్టుకుంటారని తెలియదు సార్. కసం ఖాతా హూ సాబ్. నీకు ఫోన్ ఎవరు చేశారో వాడు నీకు తెలియదంటావా? అవును సార్, వాడు నాకు తెలియదు సార్, నేను చూడలేదు, గుర్తుపట్టలేను సార్. నీ ఫోన్లో వాడు చేసిన ఫోన్ నెంబర్ ఉన్నదా? ఉన్నది, కానీ అది నెంబర్గా లేదు సార్, మీరే చూడండి. ఫోన్ చూపించాడు. అందులో ఆ రోజు కాల్ లాగోలో ఉన్న చోట అన్నోన్ కాల్ అని డిస్ప్లే ఉన్నది. కొండను తవ్వినట్లయింది. జాకీర్ దొరికినా ఎలాంటి క్లూ దొరకలేదు. ఇదొక ఆర్గనైజ్డ్ క్రైమ్ లాగా ఉన్నది. కాల్ అనలిస్ట్ వద్దకు పంపాడు ఆ కాలర్ ఐడి తెలుసుకోమని. జాకీర్ను పంపించాడు. తన ఫోన్ తెల్లారి వచ్చి తీసుకుని పొమ్మని చెబుతూ జాకీర్ చక్కగా సోమయ్య వద్దకు పోయాడు జరిగింది తెలుసుకోవడానికి. సోమయ్య చెప్పిందంతా విని హడలిపోయాడు. ఏమో తాను ఇందులో ఇరికించడానికి వలపన్నలేదు కదా, భయపడుతూ ఇంటికి బయలుదేరాడు. ఆ సాయంత్రం జానకి వచ్చింది మాధవ్ వద్దకి. తనకు సిస్టర్ మణికి జరిగిన విషయాన్ని మొత్తం చెప్పింది. సార్, ఆ హాస్పిటల్ ఏదో అక్రమదందా జరుగుతున్నది, అది మనం కూపిలాగాలి అన్నది. అవును, ఇది తేలికగా తీసుకునే వ్యవహారం కాదు, దీనికి మంచి ప్రణాళిక వేయాలి. నేను దీని గురించి సిపి గారితో మాట్లాడి నీకు తెలుపుతా అన్నాడు మాధవ్. సరే, ఇవి సిడిఆర్లు doctor Katyayani Santosh call records. హత్య జరిగిన రోజు కాత్యాయని నెంబర్కు సంతోష్ 8 తడవలు ఫోన్ చేశాడు. కానీ ఒకసారి కూడా కనెక్ట్ కాలేదు. కానీ చివరగా కాత్యాయని ఒక మెసేజ్ సంతోష్కు పంపినట్లున్నది. ఇంకా కాత్యాయని కాల్ రికార్డ్స్లో హాస్పిటల్ ల్యాండ్లైన్ నుంచి 4 మార్లు కాల్ చేయబడినవి. గత వారం రోజులుగా ఒక నెంబరు 3-4 తడవలు ఫోన్ చేసిన రికార్డు ఉన్నది. ఆ నెంబర్ను ట్రేస్ చేయగా అది doctor Suraj Mishra, MD Curewell hospital అని తేలింది. చివరగా ఆ కాల్ హత్య జరగడానికి ముందు రోజు అనగా 3వ తేదీ నాడు రాత్రి 8 గంటలకు రికార్డయింది చెప్పి డేటా అందించాడు టెక్నీషియన్. అన్నోన్ కాలర్ వివరాలు ఇంకా తెలియలేదు. కానీ ఆ కాల్ లొకేషన్ మాత్రం హైదరాబాద్లోని పురానా పూల్ ప్రాంతంలోని పత్తర్గట్టి ఏరియా అని తెలుస్తున్నది. సిపి గారి అపాయింట్మెంట్ రాత్రి 9కి ఉన్నందున మాధవ్ సిపి క్యాంప్ ఆఫీస్కు వెళ్ళాడు. తన కోసమే ఎదురు చూస్తున్నాడని తెలిసి వెంటనే కలిశాడు. Madhav, doctor Katyayani murder case ఎంతవరకు వచ్చింది? ఎనీ ప్రోగ్రెస్ అని అడిగాడు సిపి. సార్, ఇందులో ముందుకెళ్తున్నామని అనే లోపల ఎన్నో అడ్డంకులున్నాయి సార్. ఇందులో క్యూర్వెల్ హాస్పిటల్ వారి హస్తం ఏదైనా ఉన్నదా అని అనుమానం ఉన్నది. అలా అనుకోవడానికి ఏమైనా బలమైన కారణాలున్నాయా అడిగారు సిపి. సిస్టర్ మణితో జానకి సంభాషణ అంతా సవిస్తరంగా చెప్పాడు. ఇందులో హాస్పిటల్లో విచారణ చేయాల్సిన అవసరం ఉన్నది సార్. దానికి ఒక స్పెషల్ టీం వేయాలి. అందులో కనీసం 3 సీనియర్ డాక్టర్లు, స్కాన్, ఎక్స్రే టెక్నీషియన్లు, ల్యాబ్ టెక్నీషియన్లు కూడా ఉండాలి. హాస్పిటల్ సోదా చేయడానికి district medical officer, superintendent government వారు కూడా ఉండాలి. IT మరియు ఈడీ ఆఫీసు నుండి ఇన్స్పెక్టింగ్ స్టాఫ్ ఉండాలి. హాస్పిటల్పై సడన్ రైడ్ జరగాలి, అప్పుడే ఫలితం ఉంటుంది. ఏమంటారో అని అడిగాడు మాధవ్. ఓకే మాధవ్, నేను ఈ విషయంలో వీరందరితో ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తానని తన పిఏను లోనికి రమ్మన్నాడు. చూడు ప్రసాద్, వీరందరితో త్వరలో ఒక మీటింగ్ ఏర్పాటు చేయి, ఫోన్లో చెప్పు. Prepared day after tomorrow. Yes sir, ఎల్లుండి సాయంత్రం 5 గంటలకు ఏర్పాటు చేస్తాను. వెళ్ళిపోయాడు Madhav. Be prepared for the meeting. దీని గురించి ఒక రోడ్ మ్యాప్ తయారు చేయండి. Thank you sir చెప్పి బయటపడ్డాడు. ఉదయం 9 అయింది. డీసీపీ మాధవ్, ఇన్స్పెక్టర్ లక్ష్మణరావు జానకిలో సెంట్రల్ జైలుకు వెళ్ళారు సంతోష్ని కలవడానికి. విషయాలు చెప్పు సంతోష్ అన్నాడు మాధవ్. సార్, ఇక్కడ అబ్దుల్లా డెన్లో చాలా సెల్ ఫోన్లు ఉన్నాయి. వాటి IMEI నెంబర్లు మీకు ఫోన్ షూట్ చేస్తాను. కానీ వాటిని యాక్టివేట్ చేయాలంటే నాకు ఒక పవర్ బ్యాంక్ మరియు కొన్ని సిమ్ కార్డులు అవసరం. వాటిని నాకు పంపండి సార్ అన్నాడు సంతోష్. ఫోరెన్సిక్ రిపోర్టులో కాత్యాయని బట్టలపై నీ స్పెరం లభించిందని ఉన్నది. అదేలా? నువ్వు కరెక్ట్గా ఉన్నావా అడిగాడు మాధవ్. సార్, దాని గురించి నేను 3-4 రోజులు నిద్రపోకుండా ఆలోచించాను. అప్పుడు నాకు ఒక అనుమానం వచ్చింది. నన్ను పోలీస్ కస్టడీకి తీసుకున్నాక నన్ను మెడికల్ ఎగ్జామిన్కై తీసుకుని వెళ్ళారు. అక్కడ నాకు అన్ని పరీక్షలతో పాటు సెమెన్ టెస్ట్ శాంపుల్ తీసుకున్నారు. అక్కడ సెమెన్ కలెక్షన్లో ఒక నర్సు సహాయపడింది. నాకు అక్కడే ఏదో గూడు పుటాణి జరిగినట్టు కనిపిస్తున్నది. మీరు కనుక ఆ నర్సుని కాస్త గట్టిగా విచారణ చేస్తే అసలు విషయం బయటకు వస్తుంది అన్నాడు సంతోష్. అది కూడా కావచ్చు, చూద్దామంటూ వెళ్ళిపోయారు.